దేవునిపల్లి లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం ఇది. ఈరోజు ఇక్కడ జాతర జరుగుతుంది. ఈ వాస్తవానికి ఇంతకుముందు ఇట్లా లేకుండే, మరి మొత్తము నిర్మాణము మొత్తం మారిపోయింది. ఒకసారి చూడండి. ఈ జాతర అగో అట్లా కనబడుతుంది మీకు. అటు గుట్ట పైకి పోవడానికి, గుట్ట పైకి పోవడానికి అది దారి. అక్కడ పైన లక్ష్మీ నరసింహస్వామి అక్కడ కూడా ఉన్నాడు. జాతర చూడండి. ప్రహరీ గోడ మొత్తం నిర్మించారు, ఇంతకుముందు లేకుండే అసలు. నమస్తే, నమస్తే, అందరికి నమస్తే. ఇది లక్ష్మీ నరసింహ స్వామి ఆలయము. ఎక్కడంటే దేవునిపల్లి ఈ గ్రామం పేరు. దగ్గర దగ్గర పెద్దపల్లి దగ్గర ఇది ఉంది. ఇది ఈ టెంపుల్ మొత్తము మార్చేసిండ్రు, ఇంతకుముందు ఇట్లా లేకుండే. మొత్తం ప్రహరీ గోడ నిర్మించిండు, ప్లస్ గోపురము, ఇంకా లోపల కూడా బాగా మొత్తం చేంజ్ చేసేసిండ్రు. నేను కూడా బాగా రోజులు అవుతుంది రాక, 2 ఇయర్స్ అవుతుంది కావచ్చు నేను రాక. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ జాతర సందర్భంగా ఇక్కడ ఏమేం జరుగుతుందో నేను మీకు చూపెడతా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel. రెండు ఛానల్స్ నాయే, ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema. గడు గడు.
అయిపోయిందా?
గుడి లోపల చూడండి, మొత్తం కింద కూడా ఫ్లోరింగ్ చేసేసారు మొత్తం. ఇంతకుముందు ఇట్లా లేకుండే, ఇప్పుడు మొత్తం మార్పు, చాలా మార్పు వచ్చేసింది ఈ టెంపుల్కి.
ఆగు, నువ్వు మళ్ళీ అటు ఇటు పోయావు. కంప్లీట్ చేంజ్ అయిపోయింది టెంపుల్. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, దేవునిపల్లి గ్రామం. ఇది కూడా కొత్తగా కట్టినట్టున్నారు కాదే. ఇక్కడ ఒకటి ఉండే, అది తీసేసినట్టున్నారు. ఇక్కడ కాలు కడుక్కున్నది. సరే, ఇట్లా పట్టుకో. అది అంతున్నదా? అద్దులే. పూర్తిగా మారిపోయింది టెంపుల్ మొత్తం. అంటే కింద ధ్వజస్తంభాలు అలాగే ఉన్నాయి, కానీ పైన మొత్తం కూడా మళ్ళీ కట్టిండ్రు. గ్రేట్. మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు అంతా. ఎలాంటి దట్టుకున్నారు అక్కడ. సో మొత్తం కంప్లీట్గా ఈ దేవునిపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆలయము మొత్తం మారిపోయింది. ఇటు ఉండు, ఇటు ఉండు, కనవాడు. కంప్లీట్గా అంటే ఒక 2 సంవత్సరాలు అయింది అనుకుంటా రాక. అరే, ఆశ్చర్యం అనిపిస్తుంది. మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. ఎవరు? మందమర్రి మార్కెట్, మన ఊరు మందమర్రి. ఇక్కడ అది అట్లా ఉంచారు. ఓకే, మార్చేసిండ్రు అన్న కంప్లీట్గా. వావ్.
వెళ్దాం, వెళ్దాం. పబ్లిక్ తక్కువనే ఉన్నది కదా.
బయట లోపల కొట్టింది కదా, చూసిన.
ఆలయం మొత్తం కూడా చేంజ్ అయింది. ఒక్కసారి మీరు చూడండి. ఇంకా గ్రేటే మరి, ఎందుకంటే పెద్దపల్లికి దగ్గరలో ఉన్న ఈ దేవునిపల్లి అనే గ్రామంలో ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పురాతన కాలం నుండి ఉంది. మేము చిన్నప్పుడు కూడా వచ్చేటోళ్ళం. కానీ ఇప్పుడు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. మొత్తం దాని రూపురేఖలే మారిపోయినాయి టెంపుల్. మీరు మంచిగా గమనించండి. ఇగో ఈ స్తంభాలు ఉన్నాయి చూసారా, ఇవి మాత్రం అలాగే ఉంచిండ్రు. ఇగో ఇవి అలాగే ఉన్నాయి, కానీ పైన మాత్రం మొత్తం కూడా చేంజ్ మార్చేసిండ్రు. మనము టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. ఇయ్యి నీ దగ్గర ఇచ్చినాగా. అది చూపెట్టు. ఆ లక్ష్మీ నరసింహస్వామిని మీరు చూశారు కదా స్వయంగా. ఆ లక్ష్మీ నరసింహస్వామిని నేను మీకు చూపెట్టాను. చూసిండ్రా మీరు? చూడలేదా?
అయ్యగారు అయ్యగారు. బొట్టు కొట్టు పా, నువ్వు ముందడుగా ఆడనే ఈయన ఇటు నుంచి మొక్కు మరి. ఆ పర్సు అటు పక్క పెడితే అయిపోగా.
కొబ్బరికాయలు కొన్ని దేవుళ్ళ కాడ కొబ్బరికాయ కాదు కానీ ముట్టనీయరా, నీళ్లు జారయా? దేవుళ్ళ కాడ కొబ్బరికాయలు ఆడగొట్టేది దేవుని ముట్టలేరా?
చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. కంప్లీట్గా ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము మారిపోయింది. దేవునిపల్లి గ్రామం ఇది. ముట్టించినా?
రారు ఇటు రారు పిల్లలు.
<laughs>
ముట్టని ముట్టి ఎన్నిస్తలేదు.
ఏది వచ్చినా వాళ్ళే తాగుతుంది, ఒక్కరు
ఇట్రా ఇగో అలాగే 5 రూపాయలు అనుకుంటా బొట్టు. ఫ్రీనా ఏమో అర్థమవుతుంది నాకు.
పులిహోర కాడ కొనుక్కొత్తి రెండు.
చూడండి ఇక్కడ దీపాలు మొత్తం, అంటే దీపోత్సవం సందర్భంగా ఇవి ఏర్పాటు చేశారు. టెంపుల్ నిర్మాణం ఇక్కడ చూడు ఏ విధంగా ఉందో, కంప్లీట్గా మారిపోయిన దేవునిపల్లి లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం ఇది. మొత్తము రూపురేఖలే మారిపోయినాయి. వా, మొత్తం టెంపుల్ రూపురేఖలే మొత్తం మారిపోయినాయి. అసలు గుర్తు పట్టకుండా అయిపోయింది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, దేవునిపల్లి గ్రామం. ఎప్పుడో పురాతన కాలం నుండి ఇది ఈ ఆలయం ఇక్కడ ఉండేది. మేము చిన్నప్పుడు వచ్చేటోళ్ళం. ఈసారి వస్తే మొత్తం ఆశ్చర్యానికి నేను గురైపోయినా. మొత్తం కూడా మార్పులు చేర్పులు మొత్తం మారిపోయింది, రూపురేఖలే మారిపోయింది. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. రెండవ ఛానల్ వచ్చేసి mandamarri cinema YouTube channel, follow అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema.
చూడండి, ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈరోజు జాతర సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది నేను. దేవునిపల్లి గ్రామం.
కాదు, ఆ మొక్కతో కాదు, ఇటు నుంచి ఇటు నుంచి వెళ్ళేది.
ఇది రథం, లక్ష్మీ నరసింహస్వామి రథం. ఇక్కడ భక్తులు మొక్కుకొని కొబ్బరికాయలు కొట్టి కోడిని కానీ మేకని కానీ ఈ రథం ముంగట పోతారు.
హలో, సంతు.
జాతర చూడండి, జాతర అంటేనే అది అక్కడ పెద్దగా చక్రం తిరుగుతుంది చూసారా, అది కనబడితేనే జాతర అన్న ఒక అనుభూతి అనేది వస్తుంది.
జై లక్ష్మీ నరసింహస్వామి జాతర చూస్తున్నారు కదా, దేవునిపల్లి గ్రామము, పెద్దపల్లి దగ్గర ఇది. బసంత్ నగర్, దేవునిపల్లి అనే గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. ఇక్కడ ఈరోజు జాతర జరుగుతుంది. నేను ఆ స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన, అదేవిధంగా మీ అందరికీ చూపెడదామని ఇప్పుడు ఈ వ్లాగ్, ఈ వీడియో తీస్తున్నా. మీకు వెనకాల కనబడే ఆ రథము ఆ లక్ష్మీ నరసింహస్వామి రథం. ఆ రథం దగ్గర మొక్కులు మొక్కుకొని కొబ్బరికాయలు కొడతారు. అదేవిధంగా ఆ కోడిని కానీ మేకని కానీ మొక్కేసి ఇక్కడ చేస్తారన్నట్టు. అంటే భక్తులందరూ కూడా ఆ విధంగా చేస్తారు. ఇక్కడ ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నిజంగా ఇంతకుముందు లెక్క లేదు, మొత్తము టోటల్గా మారిపోయింది, కంప్లీట్గా మారింది అది. సరే, ఇంకా ఏమైందో అసలు మీకు చూపెట్టాలనే నేను ఈ వీడియో తీస్తున్నా. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel follow అవ్వండి. ఇక నమస్తే, నమస్తే. సో అక్కడ పోయి మళ్ళీ ఒకసారి నేను లక్ష్మీ నరసింహస్వామిని మీకు చూపెడతా.
పూలు ఇట్లా ఇగో పువ్వులు నాకు
పూలు వేసి పూలు ఇగో పువ్వు ఇవ్వను అలా కవర్లు వేసి మనం ఆ కవర్ కవర్ కవర్.
అంజలి బాటలు కావాలి. అక్కడ అడవస్తున్నా.
ఏ మనమే కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు.